హీరో నాగ చైతన్య, హీరోయిన్ సమంత జీవితం తెరిచిన పుస్తకమే. హీరో నాగచైతన్యను సమంత ప్రేమించి రెండు వేల పదిహేడులో వివాహం చేసుకున్నారు. అయితే కొన్నాళ్ళకి ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో ఈ జంట అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోతున్నట్లు ప్రకటించారు. ఇండస్ట్రీలో బెస్ట్ జోడీగా ఉంటారనుకునే లోపే వీరు విడిపోయారు. ఏదైనా చిన్న విషయం జరిగితే ప్రపంచం దృష్టి దాని మీదే ఉంటుందన్న లోకోక్తి వీరి జీవితంలో కూడా అప్లై అయింది. విడాకుల అనంతరం మీడియాకి నాగచైతన్య సమంతల వ్యక్తిగత విషయమైన విడాకులు మంచి హాట్ కేకుల్లో దొరికాయి. సెలబ్రిటీల విషయాలపై అందరికీ ఆసక్తి ఉంటుంది. అందున సినీతారల వ్యక్తిగత విషయాల్లో మరింత ఉత్సాహం ఎక్కువ చూపించే అవకాశం ఉంది. పెళ్లైన కొన్నాళ్ళకే నాగచైతన్య సమంతల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకుల బాట పట్టారు. ఇక విడాకుల అనంతరం ఎవరి జీవితాన్ని వారు కొనసాగిస్తున్నారు. అయితే విడాకుల విషయంలో అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయి సమంతది తప్పంటే లేదు నాగచైతన్యదే తప్పని Social Media వేదికగా యుద్ధాలు చేశారు. విడాకులపై నాగచైతన్య ఎప్పుడూ మాట్లాడింది లేదు. కానీ సమంత మాత్రం తన సినిమాలు విడుదల సమయంలో పరోక్షంగా విడాకులపై స్పందిస్తూ వస్తున్నారు. అయితే వారిద్దరూ తిరిగి కలిస్తే చాలా బాగుంటుందని చాలామంది అభిమానులు కోరుకున్నారు. సమంతతో విడాకుల తర్వాత నాగచైతన్య శోభితతో రిలేషన్లో ఉన్నాడు. నాగచైతన్య శోభితతో ఉన్న బంధాన్ని పెళ్లిగా కూడా మార్చుకున్నాడు. ఈ క్రమంలోనే సైలెంట్గా శోభితను రెండో వివాహం చేసుకున్నాడు. ఇక సమంత ప్రస్తుతానికి ఒంటరిగానే ఉంటున్నారు. అయితే పెళ్లి తర్వాత ఎవరి జీవితాలు వారు జీవిస్తున్నారు. కానీ ప్రేమించుకున్న సమయంలో వీరు చేసిన తప్పు ఇప్పటికీ వారిని వెంటాడుతుంది. సమంత నాగచైతన్యలు ప్రేమించుకునే రోజుల్లో చేతిపై ఒకే రకమైన టాటూలు వేయించుకున్నారు. ఇది అప్పట్లో పెద్ద సంచలనంగా మారింది. వీరి పెళ్లికి ముందే ఈ టాటూలు వైరల్ కావడంతో సమంత నాగచైతన్య ప్రేమించుకుంటున్నారని అంతా ఫిక్స్ అయ్యారు. దానికి తగ్గట్టునే వీరు పెళ్లి చేసుకున్నారు. అయితే కొన్ని సంవత్సరాలకే వీరు విడిపోయారు. అయితే వీరి చేతిపై వేయించుకున్న టాటూలు మాత్రం అలానే ఉన్నాయి. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో దాదా సాహెబ్ ఫాల్కే, పద్మభూషణ్, పద్మవిభూషణ్ లాంటి అరుదైన గౌరవాలను అందుకున్న నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన పవిత్ర బంధం చిత్రంలో పచ్చబొట్టు చెదిరిపోదులే అంటూ సాగే పాటను గుర్తుకు తెచ్చాయి వీరు అప్పట్లో వేయించుకున్న టాటూలు. ఇవి నిన్నటి వరకు వీరి చేతిపై అలానే ఉన్నాయి. అయితే తాజాగా సమంత తన చేతిపై ఉన్న టాటూను తొలగించింది. అయినా కూడా ఆ టాటూ కొద్ది కొద్దిగా కనిపిస్తుంది. ఇలా చైతన్యకు సంబంధించిన ఒక్కో మెమరీని తొలగిస్తుంది. అయితే మంచి హ్యూమర్ కలిగిన నెటిజన్లు దయచేసి మళ్ళీ ప్రేమలో పడి ఇలా టాటూలు వేయించుకోవద్దంటూ సమంతకి కమెంట్స్ పెడుతున్నారు.